Anil గాడు ఒక అమ్మాయితో ఎక్కించుకొని తిరుగుతున్నావు.
కరిగేలోగా ఈ క్షణం గడిపేయాలి జీవితం.
నేను నువ్వు ఏంద్రా, నేను షూట్ కి ఎవరికి తీసుకురమ్మంటే ఎవరికి తీసుకొని వచ్చినావురా నువ్వు?
ఎవర్రా?
ఈమె ఎవర్రా? నేను షూట్ కి ఆమెకి తీసుకురమ్మన్నా కదరా. అగో ఆమె వచ్చింది అగో.
Oh my God!
ఎవరమ్మా నువ్వు? ఫ్రెండ్ అంటున్నావు, షూట్ అంటున్నావు, సిగ్గులేదా అట్లా బండికి రానికే?
యాక్టింగ్ చేస్తుండు, నీ ముంగట యాక్టింగ్ చేస్తుండు, యాక్టింగ్ చేస్తుండు.
ఏం చేస్తున్నావు నువ్వు? ఎవరు? నేను చెప్తున్నా, నేను కొట్టేసానని చెప్పు.
నిన్న రాత్రికి కొడుతున్నా ఫోన్ ని.
అరే నిన్ను అంతే
పాస్వర్డ్
ఫోన్ ఎందుకు వద్దు?
ఫోన్
ఒక నిమిషం ఆగు. నాకు నిజంగా ఏడుపు వస్తుందండి, నేను ఒక నిమిషం ఆగు.
So welcome back to Pareshan family. ఇవాళ వచ్చింది ఏంటంటే మీకు నెక్స్ట్ లెవెల్. మీరు అందరు చాలా మంది అన్న కామెడీ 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 అంటారు. కామెడీ ఆల్మోస్ట్ మొన్న అయింది ఇవాళ.
నేను బక్రా చేస్తుర్రు.
కానీ ఇవాళ మనం బకరా చేస్తాం. ఏం చేస్తాం అంటే అనిల్ అనిల్ గినిల్ ఎవ్వరు లేరు మా టీంలో, నేను కట్టప్ప తప్ప. ఇక అందరినీ తీసేసిన ఉంటే నేను కట్టప్ప ఇద్దరం కలిసి నాకు మోసం చేద్దురాను. ఇవాళ ఏం చేద్దాం తెలుసా, ఆ అమ్మాయిని పిలుద్దాం. ఎవరైతే అనిల్ వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా, ఆ అమ్మాయిని పిలుద్దాం. మళ్ళీ అనిల్ గానికి ఇంకొక అమ్మాయికి షూట్ ఉంది, తీసుకురా పికప్ చేసుకో అని వాడిని కూడా పిలుద్దాం.
ఇప్పుడు ఇద్దరు కొట్లాట పెడదాం అంటున్నావా?
వాళ్ళిద్దరు కొట్లాట.
हम सर फिरे बिगड़े हुए नवाब हैं, पढ़ लो हमें हम तो।
లే లే ఇది ఒక్క వీడియో
తమాషా. చాలా మంది సబ్స్క్రైబర్స్ ఏమంటారు, చేసిన కంటెంట్ లో భరోసా అంటారు. సో మీకోసం అయితే
మీ గురించి ఒక బెస్ట్ లెవెల్ కాదు, నెక్స్ట్ లెవెల్ ఇది. ఫుల్ నౌకరి వాళ్ళకైతే పిలిపించి మధ్యలో కొట్లాట పెడతా చూడరి.
రెండు మూడు వీడియోల నుంచి నిన్ను అట్లా
నాకు బకరా చేస్తారు. ఇవాళ నేను బకరా చేస్తే ఎట్లుంటది మీరు వీడియో చూడరు, ఫుల్ నవ్వుకుంటారు. సో గైస్ వీళ్ళు కూడా వచ్చేసారు. ఏమైంది తెలుసా, నువ్వు చెప్తే షాక్ అయిపోతావు.
కుక్కను కొట్టినట్లు కొట్టేస్తావు.
అనిల్ అనిల్ నేను ఇగో నేను కుళ్ళ కుళ్ళ చెప్పేస్తున్నా, వీడియో ఎట్లా పెట్టాలో అట్లా పెట్టేస్తున్నా నేనైతే. ఎందుకంటే అరే అనిల్ గాడు ఒక అమ్మాయితో ఎక్కించుకొని తిరుగుతున్నావు.
నువ్వు ఒక అబ్బాయితో మాట్లాడి నీకు ఎంత సీరియస్ అంటే ఎట్లా మాట్లాడేసింది కదా, వాడు ఒక అమ్మాయితో తిరిగితే నువ్వు ఎందుకు కుంటావు, ఎట్లుకుంటావు నువ్వు?
నువ్వు చూపిస్తావు.
నువ్వు ఒక ఐదు నిమిషాలు ఆగు, వాడు ఎంత కథలు పడుతుండే ఏం చేస్తుండు మొత్తం వాని ఈ రోజు ఇజ్జత్ తీయాలి చెప్తున్నాను.
ఆయననే తిరుగుకుండా నన్ను అన్ని మాటలు అన్నాడు అన్న.
ఆ వాళ్ళ అయ్య- మీ అయ్యన ఎంత సారీ మీ డాడీని ఎంత తిట్టిండు, నిన్నెంత తిట్టి మీ మీదకి ఎట్లా వచ్చిండు? మరి వాడు తిరిగితే కరెక్టా? వాడు తిరిగితే కరెక్టా? ఏమన్నా
వాడు వాడు వచ్చాడు, వానికి ఈడనే పిలిచినా నేను, ఈడనే పిలిచినా. నువ్వు ఏం చేయ తెలుసా, ఆడ దాసుకో, ఏడన్నా దాసుకో, దాసుకో, నీకు పిలుస్తా.
నువ్వు నీకుంటే అర్థమైంది జరా చూడు.
నువ్వు ఈడ ఇంకా ఈడ ఈడ చెట్ల ఇంకా దాసుకో, అటు ఇంకా వెళ్ళిపో, ఇంకా వెళ్ళిపో, నువ్వు ఇంకా వెళ్ళిపో, అటు వెళ్ళిపో. ఆహా, అటు అటు సైడ్, అటు సైడ్ లోపలికి వెళ్ళిపో, ఏం లేవు ఆడ పాములు గిమ్ములు, వెళ్ళిపో. ఆ, అట్లనే ఉండు దారా.
అర్థమైతుంది చూడు.
అయితే ఒక అమ్మాయికి షూట్ కి తీసుకురమ్మన్నా. సో ఈ అనిల్ కి డైరెక్ట్ ఆమె ముందట ఆపేసా. ఏమైతుంది చూద్దాం పరిస్థితి. ఆడ ఆపే, ముందట ఆపే. ఓ, జల్దీ పో. పోరా నేను నువ్వు ఏంద్రా, నేను షూట్ కి ఎవరికి తీసుకురమ్మంటే ఎవరు తీసుకొని వచ్చినావురా నువ్వు?
ఎవర్రా?
ఈమె ఎవర్రా? నేను షూట్ కి ఆమెకి తీసుకురమ్మన్నా కదరా. అగో ఆమె వచ్చింది, అగో.
Oh my God!
ఆమెను తీసుకురమ్మన్నా షూట్ కి
నేను షూట్ అని అరే ఆమె షూట్ వచ్చింది.
ఆమె ఎవ్వరు?
అరే లేదురా, ఇట్లా చేయడం కరెక్ట్?
అరే నేనేం చేసినా? అరే ఫ్రెండ్ ఎక్కడ అమ్మా తల్లి నువ్వు?
అవురా షూట్ కి కరెక్ట్.
ఎవరు
ఏ, నువ్వు నా friend ఆ?
ఫ్రెండ్ కాదంటున్నారు.
అరే, మీ- అరే అమ్మ మీరు ఎందుకు కొట్లాడుతారు?
ఫ్రెండ్ కాదంటున్నాడు.
అరే అన్నా,
అరే నేను షూట్ కి ఈమెకి తీసుకురమ్మన్నారా?
అరే షూట్ అన్నా తీసుకురామని చెప్పి.
అరే షూట్ కి ఆమె నాకు పరిచయం ఉందా రా భయ్, నేను అది తీసుకురా.
అన్నా ఏందన్నా ఇది?
కాదన్నా, ఆయన షూట్ అంటున్నా, ఆమె ఫ్రెండ్ అంటుంది.
అరే నీకెప్పుడు ఫ్రెండ్ అమ్మా నేను? అయ్యా
ఇట్లుంటదా తోని? ఎవరు నువ్వు?
అది
ఎవరు నువ్వు? అంటే నీకు అంత దొరకనంత సేపు మంచోళ్ళు, ఎవరు?
అన్నా, చెప్పనా అన్నా?
ఏంద్రా ఓరు ఓన్ తీసుకొని వచ్చినావురా?
అంతేనా?
అన్న, వీడు చాలా నీకు అప్పటి నుంచి చెప్తున్నా, చాలా రోజులు అమ్మాయి నుండి ఎంబడి తిరుగుతున్నా చెప్పినా అరే ఫ్రెండ్ కూడా కాదు, మా షూట్కి వచ్చిందే.
అన్న చెప్తే నేను నమ్మలేను. అన్న చెప్తే నేను నమ్మలేను.
ఎవరు ఎవరు చెప్పారు?
అరే అవురా, ఆమె ఎట్లా పరిచయం నీకు అది చెప్పు.
ఎవరమ్మా నువ్వు? నువ్వేమో ఫ్రెండ్ అంటున్నావు, షూట్ అంటున్నావు, సిగ్గులేదా అట్లా బండికి రానికే? ఆమె ఫ్రెండ్ అంటుంది కదా నీల్.
I mean నేను ఫ్రెండ్ నీకు? అరే అన్న ఇది ఎక్కడ డబుల్ యాక్టింగ్ అన్నా? ఏ జరుగు జరుగు.
చేసిందంతా చేసి కథలు పడుతున్నాడు.
ఆమెకు సమాధానం చెప్పు.
కొట్టేసా కొట్టేసా నేను
నువ్వు ఆపకమ్మా. అరే నువ్వు ఆపకు, నువ్వు నువ్వు ఆపకు.
రా బాయ్.
అరే ఫ్రెండ్ కాదన్నాడు.
అవురా, ఒక మాట చెప్పు. ఈమెకు ఎవరు తీసుకురమ్మన్నారు?
అన్న నువ్వే అన్న.
అరే
నేను ఇప్పుడు చెప్పినా నేను ఈమె తీసుకురమ్మన్నారా?
అరే యాక్టింగ్ చేస్తుండు, నీ ముంగట యాక్టింగ్ చేస్తుండు వీడు.
ఏం చేస్తున్నావు నువ్వు?
యాక్టింగ్ చేస్తుండు.
ఎవరు? నేను చెప్తున్నా, నేను కొట్టేసానని చెప్తున్నా.
వాడిని కొడితే ఎట్లా వస్తుంది మీదకి అర్థమవుతుందా నీకు?
ఆగురా ఆగురా ఆగురా.
ఆ.
అరే కాదు, అరే అమ్మ నువ్వు నా ఫ్రెండ్ ఎప్పుడమ్మా తల్లి?
ఫ్రెండ్ పట్టుకో, ఎందుకు ఆమె కదా పోయి?
అరే అది ఇదే కదా అన్నా.
ఏమోరా భయ్, నాకు తెలియదు, మీకు తెలియాలా?
నేను అన్న చెప్పానా, నువ్వు మీరెందుకు కొట్లాడుతున్నామ్మా?
ఆమె ఆమె కొడితే నీకు ఇప్పుడు ఆమెను
నా ఫ్రెండ్ నేను
అరే అన్న,
తిట్టొద్దా నేను?
వస్తా కొడితే.
అరే
అంటే వస్తున్నా, ఆమెను తిడితే నీకు బాధేస్తుందా?
ముట్టనిచ్చుంటే ముట్టనిస్తలేడు చూసినావుగా.
అన్నా ఏందన్నా ఇది?
ఏందిరా భయ్, నీకు తెలియాలా అసలు ఈమె
బాధేస్తుందా ఆమెను తిడుతుంటే?
అన్నా అన్న షూట్కి ఏమని చెప్పినావు అన్న నువ్వే.
ఎవర్రా భయ్? అవురా, నేనే నేను ఈమెకి తీసుకురమ్మన్నా, నువ్వు ఈమెకి ఏడికెళ్ళి తీసుకొని వచ్చినావురా?
అరే
ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారో
ఒక్కొక్క రోజు కొట్టకుంటే మస్తు
నేను నీకు నమ్
అర్థమైందా?
మస్తు తెలుసు నీ గురించి, రోజు ఒకటి తెలుస్తుంది.
నీకు నా మీద నమ్మకం లేదా? లేదా
మరి ఎవరు ఆమె ఫ్రెండ్ అంటుంది కదా,
నువ్వు తిరిగినావు నువ్వు మొన్న నీ ఫ్రెండ్తో తిరగలే,
షూట్కి వచ్చింది, షూట్కి వచ్చింది.
నీకెందుకు
అరే ఇప్పుడు నువ్వు
మరి నీకెందుకు?
నీకెందుకు
నువ్వు అంటున్నావు ఎందుకు?
అమ్మా ఎందుకమ్మా నీకు? అవును,
నువ్వెవరు?
నువ్వు నా
అరే మీరెందుకు కొట్లాడుతున్నారమ్మా తల్లి?
నువ్వు ఎందుకు పక్కన పోయి నిల్చున్నావు?
ఏడికెళ్ళి?
స్టేషన్ దగ్గరకు వెళ్ళి
అరే నేనెందుకు చెప్తారా?
ఆమె ఫ్రెండ్ అంటుంది కదా నీళ్ళు, ఆమె ఫ్రెండ్ అంటుంది కదా,
నేను అరే నేను వేరే
నేను
ముట్టుకు
ఫోన్లో
ఎప్పుడు ఫ్రెండ్ అయినా నీకు?
నిన్ను ఇట్లా ముట్టుకొని ఇస్తలేదు ఆమె,
మాట్లాడుతున్నారా?
నువ్వు
ముట్టుకొని ఇస్తలేదు ఆమె
నేను ఎప్పుడు ఫ్రెండ్?
ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
నిన్ను.
నువ్వు ఎందుకు భయపడాలి ఇప్పుడు?
ఏం భయపడే
అరే నేను చెప్
తను తిరుగుతలే, ఫ్రెండ్స్తో తిరుగుతలే, వాళ్ళ డాడీకి
దగ్గరికి రాకు నువ్వు, దూరం ఉండు, దూరం ఉండి మాట్లాడు, దగ్గర
కాదమ్మా, ఆగు ఆగు.
వాళ్ళ వాళ్ళ డాడీ తెలుసు.
రాకు నువ్వు.
అరే ఫ్రెండ్, అరే అమ్మ తల్లి దూరం ఉన్నామా?
ముఖం మీదకి పోయి మాట్లాడు, ఇంకా పో పట్టుకొని మాట్లాడుకో.
నువ్వు ఎందుకు భయపడుతున్నావు అసలు?
అరే భయం అంటే
ఎందుకు
దగ్గర రాకు.
అరే
భయపడుతున్నావు?
ఇప్పుడు
ఏందన్నా?
ఏందిరా నువ్వు?
ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా నటిస్తుండు, నువ్వు ఉన్నావు కదా ఇప్పుడు అంతా నటిస్తుండు, నీకు
నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
ఏ నువ్వేం మాట్లాడుతున్నావా?
అర్థమైతలేదా?
నటించడం
జరుగు జరుగు జరుగు
ఆవు ఆవు మరి చూడగో
ఎందుకు పట్టుకున్నావు నువ్వు?
కొత్తరా అంట.
నిజం చెప్తున్నా నా మీకు వస్తుంది చూడు.
చేయి పట్టుకుంటున్నావు,
నా ఫ్రెండ్ నేను పట్టుకుంటా,
అరే ఆగురి, మీరు ఎందుకు కొట్లాడుతున్నామా?
ఆమె చేయి పట్టుకుంటుంది నీది.
అరే అన్నా చెప్పానా నువ్వు?
అరే అసలు ఈమె ఎవర్రా భయ్, నాకు తెలియదు.
అన్నా నువ్వు నువ్వే పంపించినావా అన్నా?
నేనెందుకు పంపిస్తారా? నేను వేరే ఫోన్లో మాట్లాడుతున్నాను, అట్లా ఇన్నో అయింది.
నీకు చెప్పిండా?
చెప్పలేడన్నా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినారు అని.
ఈయన తెలుసా మీకు?
మా ఏం చెప్పినావు నాకు కాలా?
తెలుసు నా ఫ్రెండ్.
అరే ఏం తెలుసు నా గురించి?
ఏం చెప్పినావు నాకు కాలా?
ఏం ఆగు నువ్వు ఆగు.
అబద్ధం ఎందుకు మాట్లాడుతున్నావు? స్కూల్ మేట్ పెట్టుకొని.
ఒక నిమిషం ఆగు, ఒక మేము మాట్లాడుకొని తర్వాత నువ్వు మాట్లాడు. ఒక నిమిషం.
సరే,
అరే ఇప్పుడు నువ్వెందుకంత సీరియస్ అవుతున్నావు?
ఏమని చెప్పినావు? ఏడిపోతున్నా అని చెప్పినావు?
నేను షూట్ ఉన్నా అని చెప్పినా నీకు అప్పుడే అన్న షూట్ అని చెప్పినావా?
ఏమోరా భయ్, నాకు తెలియదు,
చల్
అన్న ఎప్పుడున్నా అన్న, ఎప్పుడు వచ్చింది?
మీరేమో నాకు తెలియదు.
ఇప్పుడు నేము.
నేను షాక్ అయినా, నేను నేను మీకు
నాకు పొద్దున్న నుంచి మీ దగ్గరనే ఉన్నా అని చెప్పిండు.
అరే చేయొద్దురా బాయ్,
అన్నా ఆమె ఓడదో కూడా తెలియదా అన్న నాకు?
అరే లేదురా,
ఎంతమంది ఆడ
పొద్దున్న నుంచి ఏడున్నావు, పొద్దున్న నుంచి ఏడున్నావు, అన్న వాళ్ళ దగ్గర ఉన్నా అని చెప్పినావు కదా.
ఇంటికాడ నుంచి అన్న వాళ్ళ ఇంటికి వచ్చినా, అన్న వాళ్ళ ఇంటికాడ షూట్కి వచ్చినా.
ఏ పొద్దున వచ్చిపోయిండు అంతే, అంతే
వచ్చి వెళ్ళిపోయిండు దాని తర్వాత
మరి
లేడు, ఏడిపోయిండు తెలియదు.
ఏం లేదు. ఇప్పుడే వస్తున్నా, నీ దగ్గరికి పోతున్నా
ఏడిపోయినావు?
అన్న షూట్కి నువ్వే కదా అన్న ఇప్పుడు
అన్నాడు నాకు. అవును
అమ్మాయి దగ్గరికి
పొమ్మన్నావు.
వీళ్ళ ఇంటి దగ్గరకు పోతున్నా అన్నాడు.
ఏడిపోయినావు?
ఏడి పోలే.
ఏడిపోయినావు? నాకు పొద్దున్న నుంచి ఏం చెప్పినావు?
అరే అమ్మ చెప్పమ్మా తల్లి
అన్న వాళ్ళ దగ్గర ఉన్నా అని చెప్పినావు. బండి మీద కూర్చున్నప్పుడు నీకు సిగ్గులేదా?
తీసుకొచ్చినా ఏమో నేను.
నా గురించి నీకు తెలియదా?
ఏ అరే
ఏంది తెలిసే నా గురించి
నేను ఉన్నా అని తెలియదా?
ఇప్పుడు మీరెందుకు కొట్లాడుతురు?
నీకు తెలియదా? నా ఫ్రెండ్ అని
ఫోన్ బండి ఏమైంది?
లేదురా అసలు ఏం చేస్తున్నావురా అనిల్ నువ్వు?
సరే నేను కూడా ఎవరు పడితే వాడి బండికి పోతా, సరేనా నీకు? నేను కూడా షూట్ అని ఒక బండెక్కి పోతా, షూట్ ఎక్కి షూట్ అని చెప్పి నేను కూడా ఒక బండెక్కి పోతా, చాలా పోతా, సరేనా నీకు?
కాల్మొక్కలా కాల్మొక్కలా సారీ కాల్మొక్కలా ఇప్పుడు ఆమె కూడా తెలియదు నాకు. అరే తెలుసా నీకు?
తెలీదా?
నేను పోతా షూట్
తెలుసా
మరి ఎందుకు అబద్ధం
అని.
తెలుసా మళ్ళా?
మాట్లాడుతున్నావు అనిల్? అసలు అర్థం కావట్లేదు.
అరే అన్న అబద్ధాలు అంటేనే కానీ మీ అన్న.
ఎందుకు
ఏమోరా భయ్, నాకు
అరే ఏం
భయపడుతున్నావు?
తెలియదురా భయ్, నీ
తెలియదు?
అరే వీడు ఎంతమంది
ఎన్నో తీసుకొని వచ్చినావు కదరా.
అబద్ధం మాట్లాడుతున్నావు, ఎవరితో ఎవరెవరితో తిరుగుతున్నావు నువ్వు?
నువ్వు వదులు, నువ్వు వదులు,
ఏయ్ నువ్వు దూరం జరుగు, పై పైకి వస్తున్నా.
నువ్వు జరుగు.
ఏంది నీది?
అరే ఆగు, మీరెందుకు మీరెందుకు
నువ్వు పైకి వస్తున్నావు, నువ్వు పైకి వస్తున్నావు,
నేను అరే
కొట్లాడుతురు?
నువ్వు పైకి వస్తున్నావు.
కొడతా సంపుతా, నీకేమైతుంది?
నా ఫ్రెండ్, నేను వస్తా.
అరే నువ్వు నువ్వెక్కడ ఫ్రెండ్ అమ్మా?
ఏ చేతి ఫస్ట్
మొన్న మొన్న రాత్రికి నువ్వు మాట్లాడుతున్నావు, ఏమైతున్నావు? నీ ఫోన్ ఏది?
అన్న అరే నువ్వే కదా ఫోన్ చేసి ఇచ్చినావు కదా.
అవురా, నీ ఫోన్ ఏది?
ఏమోనా
ఆ వీడు ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నా
ఫోన్ ఫోన్ చెక్ చేయండి, ఫోన్ చెక్
లేదన్నా ఫోన్ లేదు. అరే నువ్వే కదా చేసి ఇచ్చినావు.
నాకు ఫోన్
అరే నీ ఫోన్ ఏదిరా?
ఏమోనా
మళ్ళా ఏమో అంటున్నావు.
ఏ వీడు దొరకగలే అని ఏడా దాపెట్టుకొని వచ్చిండా?
ఇగో, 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 ఇగో.
ఫోన్ లేదని చెప్తుండు చూడు, ఇగో. చూసినావా? ఇగో ఇగో చూడు, ఇగో ఇగో చూడు, ఇగో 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 ఓపెన్ చేయి.
ఆమె ఫోన్ కూడా పెట్టుకొని వచ్చిండు.
ఇగో చూడు.
ఇగో రెండు ఫోన్లు ఉన్నాయి. ఇగో ఫోన్ చెక్ చేయి. ఫోన్ ప్లీజ్ ప్లీజ్ అంటున్నా నాకు చెవి దగ్గరకు.
అరే ఆ చూసినావా యాక్టింగ్ చూసావా అని యాక్టింగ్ చూసావా? చూడు ఓపెన్ చేయి, చాటింగ్ ఇప్పుడు ఓపెన్ చేయి.
అరే
అరే అరే అరే కన్ను కొడుతుడు వీడు.
లేదమ్మా ఆమె దోస్తు కూడా కాదా?
నువ్వు అన్ని ఏం కథలు పడుతున్నావు?
అలా కాదని చెప్పానా? అయ్యా
అడుగు అడుగు, నేనెవరు అడుగు.
అరే నువ్వు ఇంత యాక్టింగ్
ఏందిరా భయ్, ఫోన్ పాస్వర్డ్ నిన్న నిన్న మాట్లాడుతున్నా బేబీ ఏడున్నావు అది అంటే నేను నీతో మాట్లాడుతున్నా అనుకున్నా.
ఫస్ట్ నువ్వు చెప్పు, నేను ఎవరు చెప్పు.
ఓడితో మాట్లాడుతున్నా.
అమ్మా అన్నా, కాలు మొక్కుతానా? కాదన్నా.
బేబీ బేబీ అని ఇంకెవరు అంటున్నా మరి ఈమెతో మాట్లాడలేడంట బేబీ అని.
ఏ కాదు, ఇంకా ఓ లేరు బేబీలు. అయ్యా ఇంకేం
అరే ఎంతమంది ఆడలతో
నువ్వు?
అరే
అరే ఎంతమంది అమ్మాయిల జీవితం నాశనం చేస్తావు రా?
ఏ- ఏందమ్మా
ఈమె ఫ్రెండ్ ఎంతమంది రా?
ఇంట్లో నాకు మంచిగా తన్నులు తిన్నా, మా ఇంట్లో తన్నులు తిన్నా, బయట నా ఇజ్జత్ పోయింది, అందరి దగ్గర నా ఇజ్జత్ పోయింది.
మీ డాడీ తనలే మీ డాడీ తనలే? మీ డాడీ తనలే?
అంటే వీళ్ళ డాడీ తన్నాడు అని చెప్పి నువ్వు మనసులో పెట్టుకొని ఇట్లా చేస్తున్నావు.
ఇప్పుడు ఇట్లా చేస్తున్నావు.
ఆమె తన్నినా ఆమెకు అలానే ఉంటది.
ఇక్కడ నేను చెప్తా,
నువ్వు ఆగని.
నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకోకన్నా పో ఆమెతో ఏమో, నన్ను ముట్టుకోకు,
నీకు నా మీద నమ్మకం లేదా? నా మీద నమ్మకం లేదా? నా మీద నమ్మకం లేదా? నా మీద నమ్మకం లేదా?
అరే వర్షం పడుతుంది అబద్ధాలు చెప్తున్నా ఏందిరా భయ్?
వదిలే అనిల్, ఎందుకు?
ముట్టుకోకు,
సిగ్గుండాలా కొంచెమైనా?
ఛీ.
దూరం ఉండు నాకు.
ఎంతమందితో
ఆమె తిరిగితే మంచిది
ఆ
తిరుగుతావురా నువ్వు?
ఫ్రెండ్స్ తోటి, ఆమె తిరిగితే మంచిది
అరే అమ్మ నువ్వు
ఏ
ఫ్రెండ్స్ తోటి.
ఎవరు?
ఫస్ట్ జరుగు,
అరే మీరెందుకు కొట్లాడుతున్నారు?
ఏంది నువ్వు
అరే
దూరం ఉండు.
అర్థమవుతలేదు.
మీ మీద కొట్ల
మాట్లాడు? నువ్వు చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
ఆగు, ఏమన్నా ఆగు, ఆగండి ఆగండి.
అన్న
దూరం ఉండు
అరే నువ్వు
ఈమె ఎవరు? ఈమె ఎందుకు వచ్చింది వీడికి?
అరే అరే
నువ్వు
అరే రిక్షు
ఇద్దరు కొట్లాడ పెడతాయేం రా? ఛీ.
కాదు, నువ్వు ఊరుకో.
నా పక్కకి నువ్వు వస్తున్నావు, నీ పక్కకి
అమ్మ నువ్వు ఎవరమ్మా అసలు? నీ పేరు కూడా తెలియదు నాకు అమ్మా.
అరే అబ్బా ఎంత యాక్ట్ చేస్తుండు, తెలివనే తీసుకొచ్చినావు బండి మీద.
ఇగో
అరే అన్నది ఏమన్నాడు?
అమ్మా ఆ
లేదురా భయ్, నిన్న రాత్రి ఆ బేబీ చెప్పు ఎవరితో మాట్లాడినావురా?
బేబీ అని కాదంటన్నా, మరి బేబీ ఇంకెవరితో మరి
ఇంకెంతమంది జీవితంతో
ఛీ.
ఇంకెవరితో మరి
ఆడుకుంటున్నావురా?
అరే
బేబీ?
అన్న ఎవ్వరు లేరా?
అనిల్ నువ్వు
నీకు నమ్మకం లేదా నా మీద? చెప్పు ఒక మాట.
సిగ్గులేదా? మీ అమ్మ అంతే ఏడ్చింది.
నమ్మకం లేదంటే చెప్పు, నమ్మకం లేదా?
నా ఒక్క విషయంలోనే మీ అమ్మ అంతే ఏడ్చింది, సిగ్గులేదా మరి? ఇదే
లేదు. మీరు ఎందుకు
ఇది అది
అరే మీరు కొట్లాడుకోకండి,
కొట్లాడుతున్నారు
ఆగనా ఆగనా
ఆగురు, మీరు మీరు
నువ్వు మాట్లాడు,
ఆగనా ఆగు.
అరే అన్న
మాట్లాడకండి, ఆగ.
నేను
అరే
ఏందన్నా ఇది అన్న?
ఆమెతో మాట్లాడుతున్నా,
ఏందిరా
నాకు తెలియదు అన్న.
ఆమెతో మాట్లాడుతున్నా.
ఏందిరా
మరి నువ్వే కదా నా తెమ్మన్నావు ఇప్పుడు దాకా నేను షూట్కి. అరే నువ్వు ఆగమ్మ, కోపం ఎందుకు అవుతున్నావు?
ఏందేమన్నారా?
ఒకరితో వస్తే ఒక ఆమెతో వస్తే కోపం రాదా నీకు? నేను ఒక ఆమెతో వస్తే కోపం రాదా?
ఒక ఆమె షూట్కి వచ్చిందమ్మా.
సరే నేను కూడా ఏ నోరు మూసుకోవే,
నువ్వు నువ్వు ఎక్కలే మొన్న బండి, నువ్వు ఎక్కలే,
ఆగు ఆగు ఆగు, అది కాదు.
నేను కూడా షూట్ అనే పోతా,
అట్లనే ఫ్రెండ్స్ మేము
ఇగో ఇనో.
అమ్మ మీరు ఎందుకు
కూడా.
నేను కూడా షూట్ అనే పోతా, సరేనా?
కొట్లాడుతున్నారు మీ ఇద్దరు? నాకు అర్థమైతే
ఒకరి మండెక్కి షూట్ అనే పోతా.
నీకు నమ్మకం లేకపోతే నేనేం చేయలేను.
అరే నీకు కూడా నమ్మకం లేకపోతే నేను కూడా ఏం చేయాలి?
ట్రస్ట్ లేదుగా నీకు, ట్రస్ట్ లేదు కదా, ఎందుకు తిరుగుతావు?
నేను కూడా ఎంతో మాడుతా అంతో తిరుగుతా. నీకెందుకు? నువ్వు తిరిగినప్పుడు లేదా?
తిరగొద్దు, తిరగొద్దు. ఎవరేం అడుగు, ఎవరేం అడుగు, ఎవరేం అడుగు అన్న.
ఆనే తిరుగుతా అని అంటే నేను తిరగొద్దంట.
ఆమె అన్న నువ్వే కదా నా షూట్.
అరే అవురా, నేనేం చెప్పినా?
ఏందని ఎవరు ఎందుకు భయపడుతున్నావు?
ఏ దూరం ఉండు,
ఫ్రెండే కదా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు ఆమెను చూసి?
అరే లేదురా,
దూరం ఉండు,
అరే అరే అయినా కానీ అయినా కానీ ఈమెకేమైతుందా?
దూరం
అయినా కానీ ఆగు, అంత కోపం ఎందుకు వస్తుంది? నువ్వు కూడా ఫ్రెండ్ కదా, ఆమె కూడా ఫ్రెండ్ కావచ్చు కదా, అంతగానం ఎందుకు కొడుతున్నావు?
నేను కూడా పది మందిని ఫ్రెండ్ సరేనా?
తిరగొద్దు నువ్వు, తిరిగితే మంచిగా ఉండదు.
ఎందుకు?
తిరిగితే మంచిగా ఉండదు.
నిన్న రాత్రికి కొడుతాను ఫోన్ ని.
అరే నిన్ను అంత
పాస్వర్డ్
ఫోన్ ఎందుకు వద్దు?
అరే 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 ఎంతమంది ఆటలో కొట్లాట పెడతావు రా? నువ్వు మంచివా గాడిదివా? నువ్వు అర్థమైతలేదు.
అయిపో కూడా నాకు తెలియదమ్మా.
సరే లాక్
లాక్ ఎందుకన్నా?
తీసే బయట పడతాయి, అన్ని బయట పడతాయి.
బయట
అరే ఏం లేవా నాకు?
చూపిస్తలేడు. చూపి చూపిస్తాడు.
ఆగు.
బేబీ బేబీ ఓపెన్ చేయనా?
అరే ఇది ఎందుకన్నా?
అరే అరే ఆగు ఆగు చెప్పని, నీ గురించి అన్ని బయటకు రావాలి, అన్ని బయటకు రావాలి. ఆగు ఆగు. చూపి చూపి. అరే ఆగు.
నమ్మకం చూపి చూపి.
ఇగో ఇగో
ఇగో అవే అవే మెసేజ్
అన్నా అన్నా అన్నా
చూపి చూపి చూడు బతిమలాడుకోవాలా.
చూపియవా?
దొరికిండు. అయ్యో ఇట్లా దొంగలు ఉంటారు.
నమ్మకం ఉందా?
ఆమె ఎందుకు వస్తుంది?
ఈమె
ఆమె ఇక్కడ వీణ ఇక్కడ ఇగో ఇది పట్టుకో, ఇది పట్టుకో ఒకసారి నా ఫోన్ పట్టుకో, నా ఫోన్ పట్టుకో, ఇగో నా ఫోన్ పట్టుకో ఒకసారి, నా ఫోన్ పట్టుకో.
నా మీద నమ్మకం ఉందా? నా మీద నమ్మకం ఉందా లేదా?
మంచిగా ఫస్ట్ అర్థమైంది నీకు.
నా మీద నమ్మకం ఉందా లేదా? నా మీద నమ్మకం ఉందా లేదా? లేదా? నమ్మకం ఉందా లేదా?
ఆమెకి ఈమెకి ఇయ్యాల చూపిస్తా.
ఇగో చాటింగ్ ఏడుంటాయి, చాటింగ్ చూడు. ఇగో చాటింగ్ ఇది ఏంట్లు ఉంటాయి.
నా మీద నమ్మకం ఉందా లేదా?
ఇగో బిమ్లా.
అన్నా, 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 అరే కాదు, అన్నా,
ఇగో, ఇగో, guys.
అన్నా, అన్నా,
చాటింగ్ ఇగో. ఇప్పుడు ఈమె ఎవరు అడుగు?
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న.
మొత్తం చూపియాలా?
అన్నా తిరగాల.
మొత్తం చూపియాలా? ఎంతమంది మొత్తం
ఎయిట్ A M to ten P M వరకు.
నీకు నా మీద నమ్మకం ఉంటే చూడకు అంతే.
కలుద్దామంటున్నావు, ఆమె కూడా కలుస్తున్నావు, ఈమెను కూడా కలుస్తున్నావారా సిగ్గులేనోడా?
ఆమె ఎవరు?
టైమింగ్ కూడా పెట్టింది అన్న, ఎప్పుడు కలవాలో Timing కూడా పెట్టింది.
ఇగో, ఇగో, చాటింగ్ చూడండి guys.
ఎవరు?
విమలా.
ఎవరు విమలా?
ఇంకా
ఓ, నేహా అంట, నేహా, నేహా.
చూడండి మీకు వాని గురించి అన్న, నాకు
చాటింగ్? ఇగో, ఈ చాటింగ్ ఏంది అవ్వ?
ఏం లేదు. నా మీద
అన్న, నువ్వు చదవన్నా, నేను వింటున్నా.
ఇక్కడ లే, లే, నువ్వే చూడు, నీకే అర్థమైంది.
నేను చూడలేనన్నా అవన్నీ, నేను చూడలేను కదా.
ఆ, ఇగో, ఇగో. ఇగో, ఇగో, ఆ, అంటే ఆ, ఊ అంటే లేదా అంటే తినాలి, ఓకే.
నా మీద నమ్మకం ఉందా లేదా? నా మీద నమ్మకం ఉందా లేదా నీకు? అన్న, ప్లీజ్ అన్న.
మూవీ అంటే ఏ మూవీ వాచింగ్ మూవీ అంటే ఏ మూవీ అంటే
అన్న, అన్న, అన్న,
దాంట్లో బ్యాడ్ ఏముంది? దాంట్లో బ్యాడ్ ఫ్రెండ్
బ్యాడ్ ఏముంది అన్న? అవునా?
ఏం ఏం చేస్తున్నారు ఆ, అందరూ ఇంట్లో అంటే తిన్నారా అంటే ఆ అంట, మళ్ళా అయ్యో ఆ ఉమ్మ అంట, అగో ఉమ్మ అంట,
అన్నా ఏం అనలేనా నేను అన్నా?
అగో అగో ఉమ్మ అంట.
ఒక్క నిమిషం ఆగు. నేను నాకు ఏడుపు వస్తుంది, ఒక్క నిమిషం ఆగు. నాకు నిజంగా ఏడుపు వస్తుంది, ఒక నిమిషం ఆ, ఒక నిమిషం ఆగు.
ఫోన్ వద్దు.
నాకు నిజంగా ఏడుపు వస్తుంది, నేను ఒక నిమిషం ఆగు.
ఊసుపోదు ఊరుకోదు.
రోజా
గర్ల్ ఫ్రెండ్స్ అయినా ఫ్రెండ్ కూడా ఉంటారు.
అరే అమ్మ నీకు ఎందుకమ్మా, నీకు నీకు ఎందుకమ్మా?
బాయ్స్ నీకు బాయ్స్.
అరే అన్న ఈమె ఓలన్నా అసలు?
ఏమో రాబాయ్, నాకు తెలియదు. నువ్వు నీకు తెలియాలా కదా రాబాయ్.
అరే నువ్వు తీసుకొచ్చి
ఆగు,
నేను మాట్లాడను, పచ్చికల్లే పెడతా నేను మాట్లాడను.
నీకు నా మీద నమ్మకం ఉందా లేదా?
అరే నువ్వు ఇంకా నమ్మకం ఉంది దాని మీద, అమ్మాయిలు వేసుకొని తిరుగుతావు.
లేదన్నా అయిపోయింది నమ్మకము, పోయింది నమ్మకం.
ఛీ, నువ్వు ఇంకా మళ్ళీ ఆనెంబడి పోతున్నావు.
కొంచెమైనా ఉంటే వెళ్ళిపో.
వెళ్ళిపో.
నీకు కొంచెమైనా అది ఉండాలా?
నీకు నేనే పోతా, ఉండు మంచిగా ఉండు.
అవో
నేను పోయినాను అనుకో లైట్.
నేనే పోతా, నేనే పోతా.
చూసినావు పోతా అంటున్నా. అవో
ఫోన్ ఇచ్చాను
ఆమె తీసుకొని పోతాడంట, ఆమె
కాదన్నా
నేను చెప్పినా తీసుకోవద్దని
తీసుకొని పోతాడంట. నీకు అర్థమైతలేదు అమ్మ. ఇప్పుడు ఎవరు?
పోయి పో, బయటకి పో, తీసుకో.
వాడి మధ్యలో నాకు చెప్తున్నా.
పోతా, నువ్వు పో.
అరే మీ
వస్తా అంటున్నా
నువ్వు పో.
మీరెందుకు కొట్లాడుతున్నామ్మా?
నీతోని, వస్తా అంటున్నా నీతోని, వస్తా అంటున్నా నీతోని.
అరే ఆమె ఆమె షూట్కి వచ్చిందంటే మళ్ళీ అదేం అవుతావు?
అది మళ్ళీ పోతా అంటే పో, రాడంట.
పోను ఆమెతో నేను పో దాని.
వస్తాడు పో.
అరే ఓరమ్మా నువ్వు అసలు? అరే మీరెందుకు కొట్లాడుతున్నామ్మా?
నువ్వు పట్టుకున్నాడు
అన్న ఏందన్నా ఇది నాకు అర్థమైతలే.
లేదురా ఆమె ఓరు అసలు.
ఎవరు నువ్వు అసలు?
ఎందుకు నటిస్తున్నావు?
తెచ్చింది తెచ్చి
వా నటన రాజు, అరే ఎట్లా నటిస్తున్నావు రా బాయ్.
జరుగువా ఆమె ఎవరో తెలియదు.
బండి ఎక్కించుకొని
చల్
అనిల్ నీకు ఒక దండం రాబాయ్, నీ యాక్టింగ్ మంచిగా యాక్టింగ్
తీసుకొని వచ్చి ఎవరు కూడా తెలియదు.
ఎంతమంది అమ్మాయిలు రా.
చేస్తున్నావురా, మంచిగా యాక్టింగ్ చేస్తున్నావు,
అదే అంటున్నా.
అన్నా నవ్వి నటిస్తున్నాడు నేడు. చల్ అమ్మా
చాలా మంచి యాక్టర్ ఉన్నావురా.
ఇంకా నేను ఉంటే ఏడికి పోతున్నావు నువ్వు?
అవు
ఇంకా నాకు క్లారిటీ రాలేదు, ఏడికి పోతున్నావు? ఆగు ఆగు ఫస్ట్ ఆగు,
చెప్పు, ఇక్కడ సమాధానం చెప్పిపో. ఎట్లా పోతావు?
ఎందుకు ఆగుతా?
సమాధానం చెప్పు, సమాధానం చెప్పు, సమాధానం చెప్పా మీకు.
అరే తాళం ఇవ్వ, తాళం ఏం సమాధానం కావాలి?
నువ్వు ఎక్కడ
కూర్చొని మాట మంచి మాట్లాడు.
కూర్చొని ఇంకా చెప్పండి.
సరే నాకు ఒక క్లారిటీ, ఆమె ఎవరు
ఎవరు ఈమె షూట్కి వచ్చిందా?
మంచిగా చెప్పు, నేను ఏమన్నా
ఎవరు తీసుకొని వచ్చింది?
నేనే తీసుకొచ్చాను
అన్న షూట్కి నువ్వు తెమ్మన్నావా?
అరే అబద్ధాలు ఆడుతుండ
వీడికి నేను తీసుకొచ్చాను.
మళ్ళీ అప్పటికెళ్ళి నా పేరు వేసినావు.
నువ్వు నువ్వు పట్టుకురామన్నావా అన్న?
అవురా నేను పట్టుకో.
మరి ఆమె ఫ్రెండ్ అని ఎట్లా అంటుంది? ఫ్రెండ్ ఫ్రెండ్ అని
అవు పట్టుకరా, మళ్ళీ నేను చెప్పినా నా మీదకి వేస్తున్నావు ఇంద్రా.
అన్న నువ్వే కదా అన్న తెమ్మన్నావు ఏమని?
అవు తేమన్నా ఈమె ఎవరు ఇప్పుడు? ఈమె నీకు షూట్ చెప్పిండా నేను నా ఫ్రెండా?
నా ఫ్రెండ్ స్కూల్ మేట్.
చూసినావా?
స్కూల్ మేట్ అంట.
ఎక్కడ స్కూల్ నీది?
దండం రా ఇంకా నీకు ఫస్ట్ చూపించేసాను
అరే అన్నా
డబల్ గేమ్ ఆడొద్దురా.
నీకు నా మీద నమ్మకం ఉందా లేదా?
ప్లీజ్ అన్న నమ్మకు, నమ్మినా అనుకో.
అరే వాళ్ళ జీవితాలు రా, ఆడుకోద్దురా, అట్లా
ఇగో నన్ను ఇప్పుడు
అన్న నాకేం అవసరం అన్నా?
నాశనం అయిపోతావురా.
కాదు, నన్ను ఇప్పుడు ఎట్లా చేసిండో అట్లా చేస్తున్నా.
అరే కాదమ్మా ఏమే.
నా ఫ్రెండ్ నమ్మకం ఏముంది?
అరే నువ్వు ఎవరమ్మా?
ఫ్రెండ్ అంటేనే నమ్మకం, ఫ్రెండ్ అంటేనే నమ్మకం.
అన్న జరిగి పోమన్నా ఇంకా.
ரெண்டும் நீரிலே மீனை
ఒకటే నిన్ను నమ్మించి మోసం చేస్తుంటాడు, నీకు ఇంత ఒకటి అర్థమైతలేదు.
ఓ అదే ఒకటే.
అరే జరుగు,
చల్
ఏడికి పోతున్నావు?
నేనే పోతా ఇంటికి.
ఏడికి పోతున్నావు? ఫస్ట్ నాకు క్లారిటీ
చెప్పా, సమాధానం చెప్పు.
వద్దు చెడ్డొద్దు చెడ్డొద్దు.
ఊరికే
అరే ఆగు.
மாற்றங்கள் அதையும் தூரங்கள் இதையும் என் சிறிதை.
మంచోడు అన్న చెప్పేసి అన్న, నేను కొట్టేసా, నేను చెప్తున్నా.
అరే
ఆమె ఎవరో కూడా నాకు తెలియదు, తన్నులు తింటది వాళ్ళ
అరే నువ్వు ఎందుకు నువ్వు
వెనకాల వెనకాల వస్తుంది.
అరే పోనమ్మా,
నువ్వు
నిన్ను పట్టుకుంటే ఆమెకేమైతుంది?
ఏమో ఎవరో తెలియదు నాకు.
నా ఫ్రెండ్ పట్టుకుంటే నాకు కోపం వస్తుంది.
ఆగో చూడు, ఎందుకు పట్టుకుంటా?
నా ఫ్రెండ్ పట్టుకుంటే నాకు కోపం వస్తుంది.
అరే మీరు ఎందుకు కొట్లాడుతున్నామ్మా? అరే అరే అన్న ఏందన్నా ఇది?
అరే
నువ్వు జరుగు.
ఆగు,
అరే మళ్ళీ
అరే
నాకు
ఏంద్రా ఏం
అరే
సంబంధం లేదన్నా.
చేస్తున్నావురా?
క్లారిటీ రా నాయన, ఎవరెవరు ఈమె ఎవరు ఆమె ఎవరు అని క్లారిటీ. మరి ఎవరు సంబంధం లేదు, ఎక్కించుకొచ్చినావు బండి మీద.
నాకు ఈమె సంబంధం ఉంది, ఆమె సంబంధం లేదు.
జీవితం నాశనం చేస్తావారా?
ఏ ఆమె జీతం నేను ఆశ్రయిస్తావా?
ఇన్ని రోజులు ఫ్రెండ్ అంటుంది, ఆ ఫ్రెండ్
నేను ఫ్రెండ్ జీవితం కాదు, నా
ఎక్కడ ఫ్రెండ్ అమ్మా?
అంటుంది,
ఫ్రెండ్.
అమ్మా ఎక్కడ ఫ్రెండ్?
మరి సిగ్గులేదురా నీకు?
అక్క ఈమె అక్క నాకు తెలియదు. అక్క నా ఆమె ఎవరు? ఆమె అక్క
అక్క అక్క అక్క అయిపోయింది, అక్క
ఇప్పటిదాకా ఫ్రెండ్ అని ఇప్పుడు అక్క అంటుంది.
ఆమె అక్క చెప్పేసిన.
అయిపోయింది
నేను నమ్మనన్నా.
అరే ఏమైందన్నా?
కరెక్ట్ కదా. నేను
అక్కేంది అక్క?
ఆ ఏందక్క? అక్కదే కదా.
ఆ, ఇన్ని రోజులు మాట్లాడింది చేసింది ఏంది?
ఏం అయ్యో ఏందన్నా?
చేతులు వేస్తున్నావా?
అరే నువ్వెందుకు
నువ్వు ఏయ్,
చేతులు వేస్తున్నావు మీద?
పిలిచినావు?
నువ్వు మాట్లాడినా నేను
నువ్వు ఎట్లా
అరే
మధ్యలో వచ్చి మధ్యలో వచ్చినా నేను
నువ్వు ఎవరివే
పోనమ్మా.
మాట్లాడుతున్నా.
మధ్యలో రానికి? నువ్వు ఎవరివే మధ్యలో రానికి?
అరే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని, అరే ఆగు, అరే ఆగు,
చెయ్యట్లేసినావు మీద,
అరే ఆగ, అరే ఆగమ్మా.
అరే ఆగు, ఇద్దరు ఒక ఇగో ఒక్క నిమిషం ఆగు, వాళ్ళు మాట్లాడుకొని నీ క్లారిటీ వస్తుంది.
చెయ్యట్లేసినావు మీద, చెయ్యట్లేసినావు కొట్టించుకుంటున్నావా?
నీ లైఫ్ ఇగో నీ ఫ్రెండ్.
సిగ్గులేదా? అందరితో కొట్టించుకున్నావు, సిగ్గులేదా?
అరే నీ క్లారిటీ వద్దా? నీ క్లారిటీ వద్దా?
అరే చాలా గలీజురా, అట్లా చేయొద్దురా.
అన్న ఇద్దరి మధ్యలో ఏ- అరే నువ్వు నాకు ఎవరమ్మా అసలు?
అరే
ఎవరంటావేంటి అనిల్? ఇన్ని రోజులు స్కూల్లో ఉండి మాట్లాడి చేసి ఇన్ని రోజులు తిరిగి మాట్లాడినావా?
అరే అన్న ఈమెవరన్నా? ఏ- ఏం చేసినావు అయ్యా? అరే ఆమె తెలియదా?
మాట్లాడినావా? అక్క అంటావు మళ్ళీ.
అంత మంచి క్లారిటీ చెప్తుంది, మళ్ళీ ఇంకా
ఆమె నాకు ఎవరో తెలియదు.
భయపడుతున్నావు? ఆమె చూసి ఎందుకు భయపడుతున్నావు చెప్పు?
మాట్లాడుతున్నావు అని. ఛీ.
ఆమె ముందే డేంజర్ అమ్మా, తను సైడ్కి
ఆ?
అవును
ఆ, ఏంటి డేంజర్?
వచ్చేది.
చూసావా చూసావా చూసావా, ఆమె ముందే డేంజర్ అని ఎంత క్లోజ్ ఉంటే మాట్లాడతాడు.
ఎవరికి డేంజర్? తిరగలే?
చల్
అరే ఆమె అరే అన్న చెప్పానా ఈమె ఎవరో
ఆ, ఆమె ఫ్రెండ్స్ తో తిరగాలే, నువ్వు అట్లనే అన్నావా?
ఏయ్, వేరే వాళ్ళతో తిరిగితే నీకెందుకే?
తెలియదా అన్న? నువ్వు ఎందుకు కొట్లాడుతున్నావు ఇప్పుడు?
ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఎందుకు అంటున్నావు?
నువ్వు ఎందుకు కొట్లాడుతున్నావు?
పదిసార్లు ఎందుకు అంటున్నావు?
అవును, నా ఫ్రెండ్ నేను అంటా.
వీడియో చూడలేవా? మొత్తం చూడలేవా వీడియో?
అదే విషయం నీకు.
ఏయ్,
ఏ, జర, మొత్తం దొంగ.
ఏయ్, చెయ్యొద్దులే, చెయ్యి పట్టుకుంటుంది, సిగ్గులేదా మనకు?
అరే మీ ఎందుకు కొట్లాడుతున్నామ్మా? ఎందుకు కొట్లాడుతున్నామ్మా? నాకు అర్థమైతలేదు. అమ్మా ఏందనేది అసలు నన్ను ఎందుకు పిలిచినా నీకు?
ఆమె ఇది అంటే దగ్గరికి కూడా పోనిస్తలేడన్నా,
ఏమోరా భయ్, నేను ఈమెకి తీసుకురానా?
షూట్ అని చెప్పి మొత్తం ఆగమాగం చేస్తున్నారు.
దగ్గరికి కూడా పోనిస్తలేడు.
నేను
డొక్కులే అంట.
నువ్వు ఓకు, నేను చెప్తున్నా, నేను ఏం చేస్తానో నాకే తెలియదు ఇవాళ.
ఏ జరుమని చెప్పాను మొత్తం జరుగు జరు డొక్కులే అంటే అప్పటి నుంచి చూస్తున్నా.
నేను ఏం చేస్తున్నానో నాకే తెలియదు, చెప్తున్నా. ఏంది నువ్వు చెయ్యొద్దు, నేను వస్తా.
చెప్తుందా నువ్వు దా చెప్తా.
నువ్వు చెయ్యొద్దు, నేను వస్తాను.
ఇగో వాళ్ళు మన మధ్యలో కొట్లాటలు పెడుతున్నారు, నీకు అర్థమైతలేదు.
నీ చాటింగ్ కూడా అదేనా కొట్లాటనేనా?
అరే చాటింగ్ ఏం లేదమ్మా, నీకు నీకు తర్వాత మొత్తం చాటింగ్ మొత్తం చూపిస్తా తర్వాత.
నీ చాటింగ్ కూడా వాళ్ళే చేశానా? చాటింగ్ కూడా
అక్క
నువ్వు కొట్లాడకు.
వాళ్ళే చేసినా నీకు?
మాట్లాడేది ఏముంది? వదులు.
అరే నువ్వెందుకు వస్తున్నావు అమ్మా?
చెయ్యి
నే
నువ్వెందుకు?
చెయ్యి.
అరే ఓ
కొడతా నా ఫ్రెండ్
ఎందుకు కొడతావు?
అరే ఆగురమ్మా,
కాబట్టి
ఎందుకు కొడతావు నువ్వు?
మీరెందుకు కొట్లాడుతున్నారు? ఆగుర్రి మీకు.
సిగ్గులేదా? చేయలేపుతుంది నీ మీద.
అరే కొట్లాడుతున్నా అన్న, ఏందన్న ఇది?
ఏమోరా భయ్, మీకే తెలియాలి.
నాకు ఎవరో తెలియదన్నా ఈమె.
నడవాలా మనం బోంపావాలి
అరే నీకు నా మీద నమ్మకం లేదా నీకు? నాకు నా మీద నమ్మకం లేదా?
చేసావు, జరుగు,
అరే నువ్వు ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళీ? నాకు అర్థమైతలే.
అవసరం లేదు నాకు నీతోని.
అరే ఆమె ఏడుస్తుంది జరుగు.
ఏడవని ఏముంది? ఏడవని ఆమె తిరగాల ఫ్రెండ్స్ తోటి.
అరే అన్న చెప్పానా అన్న, ఆమె వెళ్ళిపోతున్నా అన్న, ఆమె వెళ్ళిపోతుంది జరగానా?
ఆగాని
అరే నువ్వు ఆగమ్మా ఒక నిమిషం ఆగు. అరే ఏమైంది చెప్పు. అరే ఆగమ్మా.
ఎక్కడికైనా పోతా, ఏడికైనా పోతా, జరుగు నువ్వు చెయ్యి.
అరే ఇప్పుడు ఏమైంది చెప్పు.
నా జోలికి రాక నేను ఇంకోసారి నువ్వు చెప్పేస్తున్నా, నేను దాంతోనే తిరుగు, దాంతోనే ఏమైనా చేసుకో, ఎవరితోనైనా తిరుగు, ఎవరితోనైనా ఫోన్ మాట్లాడుకో.
చినుకులే నిన్ను తాకి మెరిసిపోతానంటే.
మరి ఇన్ని రోజులు తిరిగింది ఇదేనా మరి?
అదే ఇన్ని రోజుల నుంచి నన్ను పెట్టుకొని ఎవరితోనో బండి ఎక్కించుకొని ఎవరితోనో చార్జ్ చేస్తున్నావు కదా.
ఫోన్ తో తిరిగినా తెలియదా నీకు? తెలియదా? తెలియదా?
ఇగో ఈ ఫోన్ పెట్టుకో, ఇవాళ ఒక్క రోజులో వాని గురించి తెలుస్తుంది.
బేబీ అని ఫోన్ మాట్లాడినావు కదా రాత్రి.
ఫోన్ ఎందుకు ఇస్తలేవు?
ఫోన్ ఎందుకన్నా? ఫోన్ ఇయ్యను నేను, ఇయ్యను ఇయ్యను నేను ఇయ్యను
మన ఫోన్ ఎందుకు ఇస్తలేవు?
ఫోన్ ఇయ్యడన్నా, లాక్ పెట్టుకుంటాడు, లాక్ కూడా చెప్పాడు.
ఫోన్ ఇయ్యను.
నావైతే పాస్వర్డ్లు తెలుసు,
చెప్పా నేను. ఏం తెలుసు పాస్వర్డ్
తప్పు
నా ఇన్స్టా ఐడి
తెలుసు వద్దానా?
కాదురా, అమ్మాయి అన్ని కావాలా, మేము చెప్పరా?
ఉంది, అన్ని ఉన్నాయి.
ఇగో పట్టుకో, ఇగో ఛీ.
అరే ఏందన్నా?
నావైతే అన్ని కావాలి కదా.
అరే అన్న, అరే బాధ పెట్టొద్దురా భయ్.
లైట్ తీసుకో, వదిలేయ్.
నువ్వు ఓరమ్మా అసలు.
పో, లైట్ తీసుకో చెప్తుంది కదా మంచిగా, లైట్ తీసుకో అని. నేను చచ్చిపోయినా లైట్ తీసుకో.
దింపుతాను
చచ్చిపోతారు.
నా అవసరం లేదు, నేను నీతో ఎందుకు వస్తా ఇప్పుడు?
ఇగో, ఇనో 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 అరే ఏడవకు, ఇనో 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 నా మాట చెప్పేస్తా.
నీతో ఎందుకు వస్తా నేను?
అయ్యో అనిల్ నీ మీద ఎంత నమ్మకం, ఆమె నేనే చెప్పినా
అన్న ఏందన్నా ఇది అర్థమైందా ఇప్పుడు నీకు?
ఆమెకి మనీతో నేనే చెప్పిపించిన మనీ.
అన్నా ఇప్పుడు నువ్వు అట్లా అన్నావు కదా, నేను వెనకాల వేసుకొని రావడానికి ఇప్పుడు చెప్తుంది అట్లా.
ఏ లే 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 నిజమా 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 ఏ
అరే అరే అమ్మ తల్లి
అవసరం లేదు నాకు.
లే లే నిజమా Prank చేసిన, promise promise
అరే అన్న చెప్పాను నీ అన్న ఎందుకని ఇట్లా చేస్తారు
నాకు
promise
మీరు?
తెలుసు ఎప్పుడైనా నేను వెనకాల వేసుకొని వస్తావు కదా,
promise promise promise
అన్నా నీకు
అందుకే చెప్తున్నావు అట్లా.
లే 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 ప్రామిస్ ప్రామిస్
ఏందన్నా నువ్వు ఇట్లా చేస్తున్నా ఏందన్నా నువ్వు?
నేను నమ్మా అన్న అస్సలు.
ప్రామిస్ అని చెప్పినా.
చెప్పమ్మా తల్లి, నువ్వు చెప్పా మీకు ఏందో.
ఏ చెప్పు చెప్పు ఆమె నిజంగానే
నిజమే.
నిజం
నేనే చెప్పి లే మీరు
అన్నా ఎందుకన్నా ఇట్లా
నీకు నా మీద నమ్మకం లేదు, పటా పటా కొట్టేస్తాను ఇప్పుడు ఏమని మరి ఏందన్నా మరి నమ్మకం లేదా నా మీద?
అయితే అవురా ఆగు
పికప్ చేసుకొని ఎట్లా పోయినా పంపిస్తే పోతావా?
అరే పంపించినవా షూట్
పంపిస్తే నేను ఇంకోటి చెప్పు.
అమ్మాయా అబ్బాయా అని అడగాల. అమ్మాయి అయితే నాను పోను అని చెప్తావా?
అన్నీ
సూపర్.
యాక్టర్ మరి అప్పుడు చెప్తానే ఉన్నా నేను నీకు.
ఇగో
అవసరం లేదు నాకు నీతోనిగా. చాటింగ్ అన్న, చాటింగ్ అబద్ధమా అన్న?
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏంది ఆ చాటింగ్ ఎవర్రా?
ఎందుకు ఏడుస్తున్నావు?
అది అయితే నాకు తెలియదు, అది ఎవరిదో నాకు తెలియదు.
ఆమె చెప్పు, అది మాకు తెలియదు.
సరే ఓపెన్ చేసి చూద్దాం, ఓపెన్ చేసి
అది నెక్స్ట్ పార్ట్ నీకు ఫోన్ చెకింగ్
డిలీట్ చేస్తాడు.
నా అపోలో క్లీన్ చేస్తాను నేను కదా.
అయ్యో ఇప్పుడే ఇప్పుడే
లేవు లేవు లేవమ్మా లేవమ్మా తల్లి.
దొంగ దొంగ కాదు దొంగ. మనం ఎవరు ఇందాక చాట్ చేసినామే అన్న?
అరే ఎవరన్నా
ఎయిట్ ఓ క్లాక్కి రా అని ఉండు
ఎవరు రోజా?
ఏంది రోజు
ఉంది ఉంది.
కదా, ఎయిట్కి రా అని ఉండే కదా,
సూపర్ సూపర్ జయూబి జయూబి కరెక్ట్ కరెక్ట్ విశేషం.
ఎయిట్కి రా అని ఉండే నేను చూసిన.
నువ్వేరా నువ్వే పెట్టినావు మరి
నా పేరు రోజా,
మళ్ళీ ఏందన్నా మరి?
ఫోన్ చెక్ చేయి.
నా పేరు రోజా.
నేను పెట్టుకున్నాను నేను రోజా నా గుండెలా.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే.